మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ప్రస్తుత శాస్త్ర సాంకేతిక నైపుణ్యం అభివృద్ధి చెందుతున్న నేటి తరుణంలో మగవారికి దీటుగా ఆడవారు అన్ని రంగాల్లో రాణిస్తూ శభాష్ అని అనిపించుకుంటున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సిటీ కేబుల్ ప్రత్యేక కథనం. మూడుముళ్ల బంధంతో ఏకమై కడదాకా తోడుంటానని చెప్పిన భర్త అకాల మృత్యువాత పడడంతో తన కుటుంబాన్ని పోషించుకోవాలనే దృఢ సంకల్పంతో ఆత్మస్థైర్యాన్ని సైతం కోల్పోకుండా తనంటే ఏమిటో నిరూపించుకుంటుంది మోత్కూరి ఐలమ్మ. ఇల్లందకుంట మండల కేంద్రానికి చెందిన మోత్కూరి ఐలమ్మ గత ఆరు సంవత్సరాల క్రితం తన భర్త మృతి చెందడం జరిగింది. అప్పటికే ఇద్దరు కూతుళ్లు, కుమారుడు చిన్న వయసులో ఉన్నారు. కూతుళ్ల అచ్చట ముచ్చట తీరకుండానే ఇంటి పెద్ద కోల్పోవడంతో ఆ కుటుంబానికి అన్ని తానే ఉంటానని మోత్కూరు ఐలమ్మ గుండె నిబ్బరంతో ఇల్లందకుంట మండల కేంద్రంలో శ్రీ నందిత అనే హోటల్ను నెలకొల్పింది. కష్టాలు నష్టాలు ఎన్ని వచ్చినప్పటికీ వాటిని అధిగమిస్తూ మొక్కవోని ధైర్యంతో ప్రతినిత్యం హోటల్ను నడిపిస్తూ పిల్లలను చదివించుతూ కుటుంబ పోషణ భారం మొత్తం చూసుకుంది. ఇద్దరు కూతుళ్లకు వివాహం జరిపించడమే కాక అందరి మహిళలకు ఆదర్శంగా ఉంటూ అందరి చేత శభాష్ అనిపించుకుంటుంది. తాను ఒక మహిళ అయినప్పటికీ అధైర్యపడకుండా ఎవరి ప్రమేయంతో సంబంధం లేకుండా స్వశక్తితో అంచెలంచెలుగా ఎదుగుతూ కుటుంబాన్ని సరియైన దారిలో పెట్టడమే కాకుండా కుటుంబ పెద్దలు వ్యవహరించి పిల్లల వివాహం చేసి కుమారుని ప్రయోజనం చేసి అందరి చేత మన్ననలు పొందుతుంది ఈ మోత్కూరి ఐలమ్మ. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ మహిళను ఆదర్శంగా తీసుకుని సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ తనతో దాగి ఉన్న శక్తులను బయటకు తీసి పురుష సమాజానికి ధీటుగా నిలబడాలని తెలిపారు.
హోటల్ పెట్టినాం ఐదేళ్ళు. మా భర్త చనిపోయి లేడు కాబట్టి హోటల్ పెట్టుకున్నాం. నా కొడుకు నడిపిస్తాను, నేను నడిపి పేరు ఐలమ్మ. మేము హోటల్ పెట్టుకున్నాం. మా భర్త చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. మేము హోటల్ పెట్టుకొని నడిపించుకుంటాను. ఒక కొడుకు, అందరి పెళ్ళిళ్ళు అయినాయి.
కెనాల్కి రూటు,
ఇప్పటివరకు బాగానే ఉన్నాం.
కెనాల్ కెనాల్ రూట్ పోతారా?
మీరు సుత బాగుండాలి. మీరు సుత మా
లేదు, మా గ్రామం నుంచి కెనాల్ రూట్ పోవాలి.
భర్త భర్త చనిపోయి.
అని హోటల్ పెట్టుకొని నడిపించుకుంటాను.
ఒకరి మీద ఆధారపడకుండా,
ఒకరి మీద ఆధారపడకుండా బతుకుతున్నాం. మహిళగా మా ఒకరి మీద నేను ఆధారపడకుండా మా మాకు మేమే నిలబడాలని మేము హోటల్ పెట్టుకున్నాము.
ఒకరి మీద
మహిళలందరూ మీ కాళ్ళ మీద మీరు నిలబడి మంచిగా ఏదో జీవనాధారం చేసుకొని బతకాలి, మంచిగా ఉండాలి కోరుకు నా కొడుకు సహాయపడతాడు, నాకు అండగా ఉన్నాడు.
జీవనం అని కోరు అని కోరుకుంటున్నాను.
నా అందున మేము మంచిగానే ఉన్నాం ఇప్పటివరకు. మా లెక్క మీరు సుత ఉండండి.
అందరి బాబా.
మహిళా దినోత్సవ మహిళా దినోత్సవ అందరికీ మహిళా దినోత్సవ శుభ శుభాకాంక్షలు.